అమరావతి రాష్ట్ర రాజధానిలో మహావైభవంగా తిరుపతి తిరుమల ఆ స్వామివారినే మళ్ళీ తలపించే విధంగా ఇక్కడ కార్యక్రమాలు చేయాలన్న ఆలోచనతో బోర్డు వారు ప్రభుత్వం నిర్ణయం తీసుకొని రేపు 15వ తారీఖున కళ్యాణ కార్యక్రమం, శ్రీనివాస కళ్యాణ కార్యక్రమం ఏర్పాటు చేయడం అన్నది చాలా గొప్ప విషయం. ఇంకా ఈ స్థాయి ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. ఇంకా పూర్తి స్థాయిలో ఈ ఆలయాన్ని అభివృద్ధిపరిచి ఆ ఆశీస్సులు, ఆ దేవుడు భగవంతుని ఆశీస్సులతో రాష్ట్రానికి మళ్ళీ పూర్వవైభవం తీసుకొని వచ్చి వారి ఆశీస్సులతోనే ఈ రోజున ఏదైతే నష్టపోయామో విభజన తర్వాత గత 5 సంవత్సరాల్లో ఆ నష్టాలన్నీ పూడ్చే విధంగా స్వామివారి దయవల్లే ఈరోజు లక్షలాది కోట్ల రూపాయలు పెట్టుబడులు రాష్ట్రానికి వస్తున్నాయంటే ఆ స్వామివారి కృప దయ వల్ల కష్టాలు కలిగించాక సుఖాలు ఇస్తారంటారు. అదేవిధంగా రాష్ట్ర ప్రజలు కష్టాలు అనుభవించారు. ఇప్పుడు మళ్ళీ భగవంతుడు అందరు కూడా మంచి జరిగే విధంగా కార్యక్రమాలు చేస్తున్నారు. చాలా చక్కటి ఏర్పాట్లు చేస్తున్నారు.
సార్, మరి రేపు పిఠాపురం ఆ సభ కూడా నిర్వహించబోతున్నారు. సో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ప్రభుత్వం వచ్చాక మొదటిసారి ప్లేనరీ సమావేశం జనసేన పార్టీ తరపున జరుగుతుంది. మా నాయకుడు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఏ ఆలోచనతో అయితే ఒక చిత్తశుద్ధితో, ఒక సంకల్ప బలంతో ఈ కూటమి ఏర్పడాలని ఏదైతే ఆలోచన వచ్చిందో ఆ ఆలోచన కార్యరూపం దాల్చి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వాలు ఏర్పాటు కావడానికి ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయమే కీలకమైందన్నది ఎన్నికల తర్వాత అందరికీ తెలిసింది. అంత దూరదృష్టితో ఆలోచించి కేంద్ర ప్రభుత్వం అండదండలు ఈ రాష్ట్రానికి ఉండాలని, అదేవిధంగా ఈ రాష్ట్ర ఎంపీల బలం కూడా కేంద్రంలో ఉండి అక్కడ ప్రభుత్వం ఏర్పడడానికి దోహదపడే విధంగా అంటే మంచి నిర్ణయం తీసుకున్నటువంటి ఆ నిర్ణయం వల్ల ఈరోజు ఎంతో వైభవంగా రాష్ట్ర ప్రతిష్ట మళ్ళీ పూర్వవైభవం వచ్చి దేశంలోనే అత్యున్నతమైనటువంటి రాష్ట్రంగా ఒక పరిపాలనా దక్షత అనుభవం ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి గారు ఎన్ని అవరోధాలు వచ్చినప్పటికీ, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా రాష్ట్రంలో అవన్నీ అధిగమిస్తూ చాకచక్యంగా సునాయాసంగా అధిగమిస్తూ రాష్ట్రాన్ని పరుగులు పట్టిస్తూ ఉన్నారు.